సినిమా సెలబ్రిటీల ప్రతి కదలికను మీడియా వారి కెమెరాలు ఫాలో చేస్తూనే ఉంటాయి. వారికి సంబంధించిన ఏదో ఒక సెన్సేషన్ న్యూస్ జనాలకు తెలియచేయడానికి మీడియా వాళ్ళు పోటీ పడుతుంటారు. ఈ ఉత్సాహం సినిమా పరంగానే కాకుండా వారి పర్సనల్ లైఫ్ వరకు కూడా తొంగి చూసే వరకు వెళ్తుంటాయి. ఇలా ఇప్పటి వరకు ఎందరో సినీ సెలబ్రిటీలు మీడియా వారి అత్యుత్సాహం కారణంగా ఇబ్బంది పడ్డ సందర్భాలున్నాయి. మా పర్సనల్ లైఫ్లో తొంగి చూడొద్దు, మా ప్రైవసీని భంగం కలిగించొద్దు అని వారు ఎంత మొత్తుకున్నా ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. ఇలా పట్టుబడిన వారిలో ముందంజలో సింబు, నయనతారలే ఉన్నారు. వారి మధ్య ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు జరిగిన రొమాన్స్ ని మీడియా వాళ్ళు ఇలా టామ్ టామ్ చేశారు. Why this Kolaveri సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్, సింగర్ ఆండ్రియాలు చాటుగా రొమాన్స్ చేసుకున్న ఫోటోలను కూడా మీడియా బయటపెట్టేసింది. ఇలా సిద్ధార్థ్ సమంత, శృతి హాసన్, సింబు హన్సిక, కాజల్ తన బాయ్ ఫ్రెండ్, దీపికా రణ్వీర్ సింగ్, రానా త్రిష తదితరులు తమ ప్రైవసీ లైఫ్ను ఇలా మీడియా వాళ్ళు బయటపెట్టేశారు.